రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సూచించారు. రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ వ్యవస్థను అనుసంధానం చేస్తూ రైతు నేస్తం పేరిట రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం వర్చువల్ ద్వారా శ్రీకారం చుట్టిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం మెంట్రేజ్పల్లి రైతు వేదిక నుండి Nizamabad rural MLA Bhupathi Reddy, collector Rajiv Gandhi Hanumanthu, ఇతర వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తదితరుల సందేశాలను, ఆదర్శ రైతుల అనుభవాలను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్థానిక రైతులతో కలిసి ఆసక్తిగా తిలకించారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయంలో రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నందున వారిని ఆదుకోవాలని కృతనిశ్చయంతో ప్రభుత్వం అన్ని రకాల పంటలకు పంటల బీమా వర్తింపజేయాలని సాహసోపేత నిర్ణయం తీసుకుందన్నారు. ప్రభుత్వమే పూర్తిగా బీమా ప్రీమియం భరిస్తూ వచ్చే వానాకాలం సీజన్ నుండి పంటల బీమా పథకాన్ని అమలు చేయనుందని వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటును సద్వినియోగం చేసుకుని ప్రతి రైతు ఆర్థికాభివృద్ధి సాధించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాజిద్ హుస్సేన్, పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు జగన్నాథచారి తదితరులు పాల్గొన్నారు.
రైతుకు ఏ ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా, వరద వచ్చినా నష్టపరిహారం ఇవ్వడం ద్వారా పంట పెట్టుబడి వెనక్కి వచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటే రైతులు ఎవరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే.
స్నేహ రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం, రైతులో ఇంటింటి సంతోషం.
వారికి ముందుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి రైతులందరి పక్షాన వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా
మంచి రోజు. ఎందుకంటే ఆధునిక టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి వ్యవసాయానికి టెక్నాలజీ అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో, అంటే రైతుల యొక్క ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో దాన్ని రియల్ టైం డిజిటల్ సొల్యూషన్స్ కింద మరి ఇవాళ మన నియోజకవర్గానికి ఒక రైతు వేదిక చొప్పున 110 నియోజకవర్గాలలో ప్రారంభించడం జరిగింది. రాబోయే ఒక 2-3 నెలల్లో ఉగాది వరకు మరి మొత్తం ప్రతి రైతు వేదికలో ఒక 5,000 ఎకరాలకు ఏదైతే ఒక క్లస్టర్ యూనిట్ ఉందో, రైతు వేదిక ఉందో, అన్ని వేదికలలో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ డిజిటల్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. దీని ద్వారా ఏంటంటే మీరు ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం ఈ 2 రోజులు మీరు వ్యవసాయ అధికారులతో కానీ వ్యవసాయానికి సంబంధించిన సైంటిస్ట్తో కూడా అందరితో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి ఇమీడియట్గా మీరు సొల్యూషన్స్ కనుక్కోవచ్చు.
ఆ సమస్య ఏదైనా కావచ్చు, అంటే భూమి దున్నడం కానుండి, విత్తనాలు వేయడం కానుండి, అదేవిధంగా పంటకు నీరు పెట్టడము, అదేవిధంగా పంట కోసిన తర్వాత కూడా మరి దాని పంటను నిల్వ చేయడం కానుండి, మరి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కానుండి, ప్రతి రైతు ఏ సమస్య అయినా ఎండ్ టు ఎండ్, సో ఇవన్నీ కూడా వాడుకోవడానికి మరి ఇలా ప్రభుత్వం ఈ ఫెసిలిటీ ఇచ్చింది. తప్పకుండా రైతు సోదరులందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే ఈ ఫెసిలిటీని మనం అందరూ కూడా వాడుకొని మనం రైతుల దీనివల్ల ఏమైందంటే మనకు ఇక్కడ దీంట్లో ముఖ్య ఉద్దేశం మన సైన్స్ అండ్ టెక్నాలజీని వాడడము, డిజిటలైజేషన్ అనేది ఇమీడియట్ సొల్యూషన్ కొరకు. బట్ అడ్వైస్ ఎందుకు తీసుకుంటారంటే దీంట్లో ముఖ్యంగా పెట్టుబడి తగ్గించడం, నూతన విత్తనాలను మనము తయారు చేసుకోవడం, అదేవిధంగా అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని ఎక్కువ ప్రోడక్ట్ను మనము చేసుకొని మరి ఎక్కువ లాభానికి అమ్ముకుంటే రైతుకు అల్టిమేట్గా ఎక్కువ లాభాలు రావాలన్నది. రైతును రాజు చేయడమే మరి ఇందిరమ్మ రాజ్యం ఏదైతే మనం ఇప్పుడు ప్రజాపాలన అనుకుంటున్నామో ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి జిల్లా యంత్రాంగానికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతులందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. ఇంకో విషయం కూడా ఇవాళ మరి గత 10 సంవత్సరాల నుండి మనము రైతులకు సంబంధించినటువంటి పంట బీమా లేదు. ఇవాళ ఈ వర్షాకాలం నుండి ప్రభుత్వము మరి పంట బీమా అధిక అంటే వాళ్ళ ఏజెన్సీస్తో మాట్లాడి ఇవాళ మీ కాంట్రిబ్యూషన్ లేకుండా టోటల్గా అంటే 100కి 100% ప్రభుత్వమే భరించి ప్రతి పంటకు, ఒక వరికని కాదు అన్ని పంటలకు కూడా పంట బీమా అందేటట్టు ఒక కొత్త ప్రభుత్వం కూడా స్కీము పెట్టడం జరిగింది. మీకు గతంలో తెలుసు, రైతు బంద్ పేరు మీద మరి రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీస్ కానీ, విత్తనాల మీద కావచ్చు, పనిముట్ల మీద కావచ్చు, ఫర్టిలైజర్ మీద కావచ్చు, అన్నీ కూడా రైతు పంట బీమా కూడా మొత్తం కూడా మరి తీసేసినటువంటి సందర్భం మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం నూతనంగా ఆలోచిస్తున్నది, రైతుల పక్షాన ఆలోచిస్తున్నది. మరి రైతులకు పంట బీమా అందించడమే కాకుండా మరి అన్ని విధాలైనటువంటి పనిముట్లు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ సబ్సిడీ కూడా పెడతామని చెప్తా ఉన్న ప్రభుత్వము. కాబట్టి మీరు అందరూ కూడా వాడుకొని తక్కువ వాటర్తోని ఎక్కువ పంటను, తక్కువ దిగుబడితోని ఎక్కువ పంటను పండించినటువంటి టెక్నాలజీని మనం అందరం కూడా డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు నిజంగానే చెప్పాలంటే రైతులకు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి అంటే వాటర్ కన్జర్వేషన్, తక్కువ నీళ్ళతో ఎక్కువ పంట పండించడం ఎలా అన్నది. అదేవిధంగా మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఇవంతా కూడా తక్కువ వాడి మనము సేంద్రియ వ్యవసాయాన్ని ఎక్కువ పెంపొందించుకుండాలన్నది ఇంకొక అంశం. అదేవిధంగా మరి పంట మార్పిడి కూడా మనం అందరం కూడా వరికి అలవాటు అయిపోయినాము.
దాంతో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అంటే ఒక ప్రొడక్షన్ తగ్గడమే కాకుండా మళ్ళీ మనకు మార్కెటింగ్ కూడా ఇబ్బంది వస్తూ ఉంది. కాబట్టి పంట మార్పిడి పై కూడా మరి రైతులు సీరియస్గా ఆలోచించాలి. దాంట్లో భాగంగానే ఇవాళ ప్రభుత్వం కూడా మరి ఈ చక్కెర కర్మాగారాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడం కానీ, మరి ఇంకా వేరే పసుపును కానీ ఎర్రజొన్న కానీ ఇవన్నీ కూడా ప్రోత్సాహం చేయడం, పప్పు దినుసులను ప్రోత్సాహం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి ఈ టెక్నాలజీని వాడుకొని మీరందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఆర్థికంగా రైతు నిజంగా ఎదగాలన్నదే ప్రభుత్వం కోరిక. కాబట్టి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు గారికి ఇప్పుడు సన్మానం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా నూతన సాంకేతిక సాధనాలు ఉపయోగిస్తూ మనం వ్యవసాయ నిజామాబాద్ రూరల్ రైతాంగానికి మొత్తం మంచి దిశ.